హాయ్ అండి, welcome to Mokshasri kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోరుచిక్కుడుకాయ కారం. ఈ కారాన్ని చపాతీ, రోటీ, రైస్ దేంట్లోకైనా బాగుంటుంది. ఈ గోరుచిక్కుడు కారం ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ గోరుచిక్కుడుకాయ కారం కోసం నేను పావు కేజీ గోరుచిక్కుడు తీసుకున్నానండి. తుంచి పక్కన పెట్టుకున్నాను. వాటర్ వేసుకొని వీటిని శుభ్రంగా కడుక్కోవాలండి. స్టవ్ మీద బాండి పెట్టుకొని మటకాయలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని గోరుచిక్కుడుకాయలు వేసుకొని 1 టేబుల్ స్పూను సాల్ట్ వేసుకొని మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్ళు మొత్తం ఎగిరిపోయేంత వరకు ఉడికించాలండి. ఈలోపు మిక్సీ జార్ తీసుకొని 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. 1.5 టేబుల్ స్పూను ఎండు కొబ్బరి పొడి అండి. అలాగే 10-12 వెల్లుల్లి రెమ్మలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులండి. ఈ నువ్వుల ప్లేస్లో మీరు పుట్నాల పప్పు కూడా తీసుకోవచ్చండి, బాగానే ఉంటుంది. మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద చిక్కుడుకాయ ముక్కలు కూడా ఉడికుంటాయి. మూత తీసి చూపిస్తాను చూడండి. నీళ్ళు మొత్తం ఇనికిపోయి ముక్కను పట్టుకొని చూస్తే ఇలా మెత్తగా ఉడకాలండి. చూసారా, ఉడికిపోయింది కదా. నాకు వాటర్ కూడా లేవండి, మొత్తం ఇనికిపోయాయి. చూసారు కదా, వాటర్ ఎక్కువ పోసుకోకూడదండి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలండి. వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు, 2 ఎండుమిర్చి తుంచి వేసుకున్నానండి. అలాగే ఇవి వేగాక 2 రెమ్మల కరివేపాకు అండి, కరివేపాకు వేసుకోండి. అలాగే 2 ఉల్లిపాయ ముక్కలండి వేసుకొని మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. 1 టీ స్పూను పసుపు అండి. కలుపుకొని మనము ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి ఎర్రగా వేగాలండి. ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది.
ఈవెన్గా మొత్తం కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఆయిల్లో వేగితే చాలా బాగుంటాయండి గోరుచిక్కుడు. చూసారు కదా, వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత ముందుగా మిక్సీ వేసుకున్న కారం మొత్తం వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక్క నిమిషం వేయించుకోండి. ఎందుకంటే మనం అన్నీ పచ్చివే వేసాము కదా, పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వండి. మాడేంత వరకు వేయించుకోవద్దు. కారం అనేది ఈ వేపుల్లో మొత్తం పూర్తిగా కలిసిపోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, కారం ఇలా పూర్తిగా కలిసిపోయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి చిక్కుడుకాయ కూర మొత్తాన్ని ఏదైనా గిన్నెలోకి తీసి పెట్టుకోండి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఈ కూరను చపాతీ, రోటీ, పప్పు, ఆకుకూర పప్పు, సాంబార్ లాంటి వాటికి సైడ్ డిష్గా బాగుంటుందండి. లేదా రైస్లో డైరెక్ట్గా కలుపుకొని తిన్నా బాగుంటుంది. ఈ వేపులను ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thanks for watching.